అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎత్తుకు పై ఎత్తు వేస్తాను అనుకుంటాడు, లేకపోతే నేనే ప్రపంచంలో అత్యంత తెలివైన వాడు అనుకుంటాడు, లేకపోతే నేనే ప్రపంచంలో అత్యంత తెలివైన అధ్యక్షుడిని అని కూడా అనుకోవచ్చు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మార్క్ రూబియోతో ఒక స్టేట్మెంట్ విప్పించాడు. ఏంటి? ఆ అమెరికాతో స్నేహం చేస్తున్నాం, అమెరికాతో స్నేహం ఇరవై ఒకటవ శతాబ్దంలో అత్యంత అద్భుతంగా ఉంటుంది అని ఏదేదో చెప్పించాడు. ఏది ఎస్సీఓ సమ్మిట్లు జరగడానికి ముందే. ఇప్పుడేమో ఎస్సీఓ సమ్మిట్ అయిపోయింది, నిన్న ఈ రోజు అయిపోయింది కదా. ఈ రోజు అయిపోయిన తర్వాత మోదీ గారు భారత్ వచ్చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్ లో మరొకటి రాసుకొచ్చాడు. అదేంటంటే భారత్ ఇప్పటికే ఆలస్యం చేసింది, నిజానికి మా మీదే భారత్ అనేక విధాలుగా ఏకపక్షంగా సుంకాలు విధించింది, తద్వారా మేము భారత్లో ఎక్కువ వస్తువులు అమ్మలేకపోయాం, కానీ మా దగ్గర మాత్రం సుంకాలు లేకుండా తక్కువ సుంకాలతో ఇప్పటి వరకు మాత్రం భారత్ అనేక వస్తువులు అమ్మింది. మా దగ్గర దాదాపు తొంభై బిలియన్ డాలర్ల వస్తువులు అమ్మగలిగింది. అంటే ఏకపక్ష నిర్ణయాలు భారత్ తీసుకుంది, మేము కాదు అంటూ నిరాధారం లేనటువంటి ఏవేవో మాటలు మాట్లాడేశాడు ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్ వల్ల. ఇంతకుముందు కూడా ఇదే విషయాన్ని చెప్పాడు, భారత్ ఏకపక్షంగా మాపై సుంకాలు విధిస్తోంది, ఈ సుంకాల వల్ల మేమేమీ కొనలేకపోతున్నామని. కానీ భారత్ ఏం చెప్తుందంటే బ్లడ్ మిల్క్ మాకొద్దు, మీ పనికిరాని కోళ్ళు మాకొద్దు, మీ వ్యవసాయ ఉత్పత్తులతో మా భారత్ నష్టపోయేటటువంటి ఏవీ వద్దు అంటూ భారత్ ముందే చెప్పేసింది. ఇది పూర్తిగా ట్రేడింగ్ నిషిద్ధం కాదు, కొన్ని వస్తువులు అంటే అనారోగ్యకరమైనటువంటి వస్తువులు అయితే వద్దనేసింది భారత్. అది ఎవరైనా వద్దనొచ్చు. అంతర్జాతీయ రూల్స్ ప్రకారం ఇలాంటి అనారోగ్యకరమైనటువంటి వస్తువులు అనే హక్కు ఏ దేశానికి ఉంటుంది, కానీ పూర్తిగా ట్రేడ్ చేయము, ట్రేడ్ మీరు చేయొద్దు, మేము చేయము అనే హక్కు మాత్రం లేదు. అందుకే ఈరోజు ప్రజలే ముందుకొచ్చి ఏదైనా నిషేధించాలంటే ఒక మెక్డొనాల్డో లేకపోతే ఒక కేఎఫ్సో ఇంకేదైనా నిషేధించాలంటే ప్రజలే చేయాలి తప్ప దేశం దాని మీద నిషేధం విధించలేదు, ఆ దేశమైనా ఈ దేశమైనా. అయితే ఇప్పుడు ట్రంప్ చెబుతున్నటువంటి మాటలు ఏంటంటే ఎస్సీఓ సమ్మిట్ ఎంతైతే సక్సెస్ అయిందో, భారత్, రష్యా, చైనా ఈ మూడు దేశాలు ఒక్కటవ్వడం వల్ల ఒక విధంగా చెప్పాలంటే ఇది రిక్ రిక్ అంటే రష్యా, ఇండియా, చైనా, ఈ ఒక కూటమి అనుకోండి. ఈ ఎస్సీఓ సమ్మిట్లోనే ఇది ఒక కూటమిలాగా కనిపించింది ఈ మూడు దేశాలు. ఎందుకంటే చాలా బలమైనటువంటి దేశాలు ఈ మూడు, జనాభా పరంగా ఆర్థిక పరంగా దృఢమైనటువంటి వ్యవస్థ కలిగినటువంటి దేశాలు కాబట్టి గట్టి హెచ్చరిక ఇచ్చాయి. కాబట్టి ఎస్సీఓలో ఇప్పుడు ట్రంప్ ఏమొచ్చేసి తన సోషల్ మీడియా ట్రూత్లో ఇలా పనికిరాని వ్యాఖ్యలు చేస్తున్నాడు.